మరొక 72 గంటల్లో మీనరాశి వారి జీవితంలో ఒకస్త్రీరాబోతోంది. ఇంకా మీ జీవితానికి తిరుగులేదు. మీ జీవితం 3 పువ్వులు 6 కాయలుగా మారబోతోంది. అసలు మరొక 72 గంటల్లో మీనరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది? ఒక స్త్రీ రాక కారణంగా మీ జీవితంలో ఎటువంటి మార్పులు అయితే మీరు చూడబోతున్నారు? అన్నీ కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. ఓం శివశక్తి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికెలో పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9515466718. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైనటువంటి పూజల ద్వారా పరిష్కారం చెబుతున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు.
ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం మీ శ్రమకు తగిన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయండి. బంధుమిత్రులను ఆదరిస్తారు. ఉత్సాహం తగ్గకుండా పని చేయండి. లక్ష్మి అష్టోత్తరం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం చక్కగా అనుకూలత అనేది కనిపిస్తుంది. ఉద్యోగంలో మేలైన ఫలితాలు కలిగి ఉంటారు. ఆర్థికంగా లాభాలు ఉన్నాయి. ముఖ్యమైన విషయాలలో ఆచితూచి వ్యవహరించాలి. సన్మార్గంలో ముందుకు సాగి సత్ఫలితాలు కూడా మీరు అందుకుంటారు. ఈ సమయం మీకు ఊహించని పరిణామాలు అయితే చూస్తారు. మరొక 72 గంటల్లోనే మీ జీవితంలోకి రాబోయే స్త్రీ కారణంగా మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. ముఖ్యంగా నిర్ణీత సమయానికి పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. ముఖ్యమైన విషయాల్లో కుటుంబ సభ్యుల సలహాలు మీకు ఎంతగానో మేలును కల్పిస్తాయి. తోటివారి సహకారంతో మీకు మేలు కూడా జరుగుతుందండి. విష్ణు ఆరాధన శ్రేయస్కరమైన ఫలితాలను అయితే ఇస్తుందని చెప్పడంలో సందేహం లేదు. అంతేకాదు, ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు అయితే ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరి జాతకంగా పూర్తి వివరాలు ఏ విధంగా ఉంటాయి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ సమయం ఒక ప్రత్యేకమైనటువంటి సమయంగా మనం చెప్పవచ్చు. మీరు ఏదైనా సరే కొత్త ప్రయత్నాలు చేయాలి అని అనుకున్నట్లయితే ఈ సమయంలో చేస్తే మీకు అంతా కూడా అనుకూలత కనిపిస్తుంది. సమయం మీకు అనుకూలంగా మారుతుంది. కాబట్టి మీ కెరియర్ని మెరుగుపరుచుకోవడానికి ఉత్తమ అవకాశాలను అన్వేషించమని మీకు సలహా ఇవ్వబడుతుంది. మీకు ఈ రోజుల్లో మీరు జీతం పొందే వ్యక్తులు అయితే తమ యొక్క నైపుణ్యాలను పెంచుకోవడానికి కొన్ని అనేక రకాల ఆన్లైన్ శిక్షణ తీసుకుంటారు. 2025 సంవత్సరం మీరు మీ యొక్క లక్ష్యాలకు పూర్తిగా కట్టుబడి ఉన్నట్లుగా కనిపిస్తోంది. మీరు చాలా కష్టపడి పనిచేస్తారు మరియు మీ కెరియర్ను కొత్త శిఖరాలకు తీసుకువెళ్ళడానికి మీ ఉత్తమ అడుగు ముందుకు వేస్తారు. ఈ సమయం మీకు ఆరోగ్యపరంగా చాలా సంతోషాన్ని కలిగిస్తుందండి. మీకు మంచి ఆరోగ్య స్థితి మిమ్మల్ని జీవితానికి ఆనందించడానికి అనుమతిస్తుంది. విజయవంతమైన ఉద్యోగులు వారి యొక్క విజయాలను ప్లాక్ చేసుకుంటారు. ఈ సమయం వివాహిత జంటల జీవితంలో కూడా అపారమైన ఆనందాన్ని కలిగిస్తుందని చెప్పాలి. అంచనాల ప్రకారం మీరు చాలా లాభదాయకమైన ప్యాకేజీలతో కొత్త ఉద్యోగాలు పొందే అవకాశాలు కూడా ఈ సమయంలో మీకు కనిపిస్తూ ఉన్నాయి. మీకు విధి మీకు విదేశాల నుండి డబ్బును సంపాదించడానికి కొన్ని కొత్త మార్గాలను కల్పిస్తుందండి. మీ యొక్క ఖర్చులు ఈ సమయం నియంత్రణలో ఉంటాయని గుర్తించండి. అంతేకాదు, ఈ రాశి వారి ప్రతి బుధవారం కూడా గణేశునికి 21 తమలపాకులు సమర్పించడం వలన మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. చీపురు దానం చేయడం అశుభం, లేదా అలా చేసినట్లయితే మీ ఇంట్లో పెట్టిన డబ్బు అయిపోవడం అయితే ప్రారంభం అవుతుంది. ఈ రాశి వారికి ఈ సమయం అద్భుతమైనటువంటి విజయాన్ని కూడా అందిస్తుంది. మీ యొక్క వ్యాపారం మీకు అధిక ఉత్పాదకతను కూడా చూపిస్తుంది. మీరు అపారమైన లాభాలను పొందగలుగుతారు. ఈ సమయం మీకు పూర్వీకుల నుండి ఆస్తి వచ్చినట్లయితే అటువంటి ఆస్తి నుండి మీరు చాలా డబ్బు కూడా సంపాదించబోతూ ఉన్నారండి. మీరు ఈ సమయంలో వ్యాపారంలో లాభదాయకమైన ఒప్పందాలు కూడా చేసుకోగలరని అంచనా వేయబడింది. మీ ఆదాయం కూడా పెరుగుతుంది, మీ ఖర్చులు కూడా తగ్గుముఖం పడతాయి. అంతేకాదు, ఈ రాశి వారికి ఆర్థిక కోణం నుండి సంపన్నంగా ఉంటుంది. వ్యాపారంలో మీరు నిస్సందేహంగా గణనీయమైన లాభాలు పొందుతారు. మీ తెలివితేటలు మరియు జ్ఞానంతో మీరు మీ యొక్క వ్యాపారాన్ని సరైన దిశలో విస్తరించగలుగుతారు. మీరు సంపాదించే ఏదైనా సరే డబ్బు సరైన స్థలంలో పెట్టుబడి పెట్టబడుతుంది మరియు ఈ పెట్టుబడి కూడా మీకు ప్రయోజనం చేకూరుస్తుంది. ఈ సంవత్సరం మీరు కొత్త వాహనం కొనుగోలు చేయడానికి అనుకూలమైన సమయం కనిపిస్తోంది మరియు అవకాశాన్ని అందిస్తుంది. మీరు బహుళ 2025 సంవత్సరంలో మీ జీవితంలో సానుకూల మార్పును కూడా ఈ సమయంలో అనుభవించబోతున్నారని చెప్పడంలో సందేహం లేదండి. చూసారు కదా, మీనరాశి వారి గురించి మనమైతే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా అయితే క్లియర్గా తెలుసుకుందాం. పూర్వభాద్ర 4వ పాదము, ఉత్తరభాద్ర 1, 2, 3, 4 పాదాలు, రేవతి 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశి. మీనరాశి శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోక వైపునకు మరి ఒకదాని తల ఉన్నట్లు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. మీనరాశి పూర్వభద్ర 4వ పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు. అందంగా ఉంటారు, గంభీరమైన రూపాన్ని కలిగి ఉంటారు. ఉత్తరాభద్ర నక్షత్రంలో జన్మించిన వారు చక్కటి సుందరమైనటువంటి రూపము, సద్గుణ గుణాలతో పాటు ధర్మమును కూడా తెలిసి ఉంటారు. శత్రునాశనం చేయవారుగాను సుఖ జీవితానికి అలవాటు పడిన వారుగాను వీరు ఉంటారు. ఉత్తరాభద్ర 1వ పాదంలో జన్మించిన వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకునుట, ఇతరులపైన అధికారం చలాయించే నైజాన్ని కూడా కలిగి ఉంటారు. ఉత్తరభద్ర 2వ పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు, గొప్పవారు, పండితులు. వీరితో స్నేహం చేస్తారు. జ్యోతిష్య పరిచయం కూడా వీరికి ఉంటుంది. ఉత్తరాభద్ర 3వ పాదంలో జన్మించిన వారు కళా నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. పరస్త్రీ సాంగత్యం వీరు కోరుకుంటూ ఉంటారు.
ఉత్తరభద్ర నాలుగో పాదంలో జన్మించిన వారు ప్రజలను ఆకట్టుకునే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. చాలా చాతుర్యంగా మాట్లాడుతూ ఉంటారు. రేవతి నక్షత్రం ఒకటో పాదం వారు అందరి గౌరవం పొందుతారు. చాలా అదృష్టవంతులు. సుఖ జీవితానికి వీరు అలవాటు పడి ఉంటారు. రేవతి నక్షత్రం రెండో పాదంలో జన్మించిన వారు పాప పనులు చేయడంలో వీరికి అధికమైన ఆసక్తిని కలిగి ఉంటారు. పరస్త్రీ సాంగత్యం ఉంటుంది. తమ కుటుంబం మీద కాకుండా ఇతరులపైన ఆసక్తి అధికంగా ఉంటుంది. రేవతి నక్షత్రం మూడో పాదంలో జన్మించిన వారు అందమైన రూపాన్ని కలవారుగా ఉంటారు. పాప పనులు చేయడంలో అధికమైన ఆసక్తిని కలిగి ఉంటారు. రేవతి నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారికి తెలివితేటలు అధికంగా ఉంటాయి. మంచి స్వభావం ఉంటుంది. దైవభక్తి వీరిలో హెచ్చుగా ఉంటుంది. పెద్దలంటే గౌరవం కూడా అధికంగా ఉంటుంది. ఈ మీనరాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే మీనరాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా వీరు దాచుకోరు. రహస్యంగా దాచుకోవడం వీరికి చేత కాదని కూడా చెప్పాలి. ఈ రాశి వారికి చేతులు పాదాలు పుష్టికరంగా ఉంటాయి. మెత్తని అందమైనటువంటి తల వెంట్రుకలను కలిగి ఉంటారు. వీరు తమ ఆలోచనలను ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. నిలకడ అనేది వీరి ఆలోచనలో ఉండదు. చాలా భయపడుతూ ఉంటారు. కవిత రచన అంటే వీరికి చాలా ఇష్టం. ఎప్పుడూ కూడా ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం కూడా వీరు లేకుండా చేసుకుంటారు. అలా లేకపోతే వీరికి ఏమీ కూడా తోచదు. ఏదైనా పని చేయాలి అంటే వీరికి ఎవరైనా సరే తోడు ఉండాలి. ఒక్కరు స్వతంత్రంగా ఏ పనిని కూడా చేయలేరు. మొదలుపెట్టిన పని పూర్తి చేసే వరకు కూడా వీరికి అసలు నమ్మకం ఉండదు. వీరికి మానసిక ఆందోళనలు ఎక్కువగా ఉంటాయండి. పనులను వేగంగా చేయాలన్న ఆలోచన ఎంతగైతే ఉంటుందో అంత త్వరగా వీరి ఆలోచనలు మార్చుకుంటూ ఉంటారు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.